ఎంఎస్ న్యూస్ ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. యేసుప్రభు జన్మించి దైవదూతగా అవతరించారు డిసెంబర్ నెలలో అనేటువంటిది నమ్మేటువంటి క్రిస్టియన్లు నిన్న సీఎం రేవంత్ రెడ్డి యొక్క క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ప్రసంగించినటువంటి వార్త ఈరోజు అన్ని దినపత్రికల్లో మొదటి పేజీలో ఈ వార్తను చూడొచ్చు మిత్రులారా. ఇక మత విద్వేషాలను అణిచివేస్తాం, విద్వేషాల ప్రసంగాలను సహించబోము అనేటువంటి విషయంలో వారు మాట్లాడినటువంటి ప్రసంగంలో ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి పాస్టర్లను, అక్కడ ఉన్నటువంటి భక్తులను ఉద్దేశించి మాట్లాడినటువంటి ఒక వార్త ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో సీఎం ప్రసంగం అనేటువంటి వార్త అన్ని దినపత్రికల్లో మనం చూడొచ్చు మిత్రులారా. ఇక ఈనాడు పత్రికలో మరో వార్త విషయంలో దేవుడే దిగి రావాలేమో అనేటువంటిది ఒక దేవాలయంలోకి సంబంధించినటువంటి భూమి కబ్జా చెరలో మరి ఏ విధంగా ఉంది, ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఎవరి చేతిలో ఎంత భూమి ఉంది, ఇక ఏ నాయకుల చేతిలో ఈ యొక్క భూములు మరి వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క కబ్జాకు గురైనటువంటి విషయం పైన సమగ్రంగా ఈరోజు ఈనాడు దినపత్రికలో ఈ యొక్క దేవాలయాలకు సంబంధించినటువంటి భూములపైన ఫోకస్ చేసినటువంటి వార్త ఒకటి ఉంది. మరి ఎక్కడెక్కడ ఎటువంటి భూములు ఎవరి చేతుల్లో ఉన్నటువంటి విషయం ఒక సంబంధించినటువంటి ఒక వార్త కూడా ఉంది మిత్రులరా. ఇక మొత్తాన్ని మీద ఈ యొక్క 92,233 ఎకరాల దేవాలయ భూములు ఉన్నట్టు రాష్ట్రంలో ఒక వర్గీకరణ చేశారు, ఒక లెక్క కూడా ఉంది దీనికి సంబంధించి. ఇక ఈ యొక్క భూమిలో మొత్తం 24% ఆక్రమణకు గురైనటువంటి విషయం ప్రధానంగా ఈరోజు అధికారుల లెక్క ప్రకారంగా ఉంది. ఇక అనధికారుల లెక్క ప్రకారం మరో విధంగా ఉండొచ్చు అనేటువంటిది చెప్పొచ్చు. ఇక ఆక్రమణకు గురైనటువంటి భూములు 22,554 ఎకరాలను చెప్పొచ్చు. ఇక 21,053 ఎకరాలు మాత్రం పొజిషన్లో ఉన్నటువంటి ఒక లెక్క కూడా ఉంది. ఇక అర్చకుల ఆధీనంలో ఉన్నటువంటి భూములు కేవలం 18,902 ఎకరాలు మాత్రమే అనేటువంటి చెప్పొచ్చు. ఇక దేవాలయం ప్రాంగణంలో మరి 3,178 ఎకరాలు, ఇక ప్రభుత్వ అవసరాలకు మాత్రం 193 ఎకరాలు కొండలు గుట్టలు ఒక అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి భూములు 16,287 ఎకరాలు ఉన్నట్లు ఒక అధికారుల లెక్క కూడా ఉంది. ఇక రంగారెడ్డి జిల్లాలో మాత్రం 16,170 ఎకరాలు ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి భూములు ఉండగా మెదక్లో మాత్రం 4,004 ఎకరాల భూములు. ఇక హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క 5,742 ఎకరాలు ఒక దేవాలయానికి సంబంధించినటువంటి భూములు ఉన్నట్టు ఈరోజు ఒక ఎండోమెంట్కి సంబంధించినటువంటి లెక్క మాత్రం ఈరోజు ఈనాడు దినపత్రికలో ప్రధానంగా ఫోకస్ చేసింది ఈ వార్తను. ఇక దీ యొక్క ఆక్రమణకు గురైనటువంటి భూమిలో అనేకమైనటువంటిది యొక్క పొలిటికల్ నాయకుల కబంధ హస్తాలోనే చిక్కున్నట్టు ప్రధానంగా తెలుస్తుంది. ఇక మేడ్చల్ సమీపం శ్రీ రామచంద్ర స్వామి దేవాలయం ఇది దేవరయాంజల్లో ఉంది ప్రధానంగా. మరి గతంలో అనేకమైనటువంటి ఎంక్వైరీలు ఇక ఎవరి కబ్జాలో ఎంత శాతం ఉన్నటువంటి భూములు కూడా లెక్క చేసి ఒక కమిషనరేట్ ఏర్పాటు చేసి మరి ఒక ఐఏఎస్ స్థాయి అధికారులతో కూడా మరి ఎంక్వైరీ చేసినటువంటి విషయాలు అనేకంగా ఉన్నాయి. కానీ ఒక ఎంక్వైరీల మట్టుకే ఈ యొక్క భూముల యొక్క కథ కమిషన్ జరిగిందప్పటికీ ఇక ఎవరి కబ్జా నుంచి మాత్రం విడిపించినటువంటి దాఖలాలు లేవనేటువంటి స్పష్టంగా తెలుస్తుంది మిత్రులారా. ఇక ఇదే దినపత్రికలో నేడు కేసీఆర్ అధ్యక్షతన సమావేశమైనటువంటి ప్రధానంగా ఈ యొక్క వార్త కూడా ఉంది. ఇక వెలుగు దినపత్రిక ప్రధానంగా విషయానికి వస్తే ఐఏఎస్లు కావలెను అనేటువంటిది ప్రధానంగా ఈ యొక్క ఐఏఎస్ల కొరతకు సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఈ యొక్క వార్తాపత్రిక ఫోకస్ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 169 మంది ఐఏఎస్లు అవసరం ఉండగా కేవలం 140 మంది మాత్రమే వివిధ శాఖలకు సంబంధించినటువంటి యొక్క అధికారులు ఉన్నారు. ఇక ముఖ్యమైనటువంటి శాఖలను కూడా ఒక జూనియర్ ఐఏఎస్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది అనేటువంటి విషయం పైన ఇక ఫోకస్ చేసినట్టు ఈరోజు వెలుగు దినపత్రికలో ప్రధానంగా ఈ ఒక వార్తను చూడొచ్చు. ఇక ఆంధ్రజ్యోతి పత్రిక విషయంకి వస్తే ఇక క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి వార్తతో పాటు ఇక ఫామ్ హౌస్ వీడి పబ్లిక్లో అనేటువంటిది కేసీఆర్కు సంబంధించిన వార్త. ఈరోజు 2 గంటలకు మరి తెలంగాణ భవన్లో వారు మొట్టమొదటిసారిగా మరి ఎన్నికల అనంతరం నుంచి ఇప్పటి వరకు మరి తనదైనటువంటి మౌనంలో ఉన్నటువంటి కేసీఆర్ ఈరోజు మొట్టమొదటిసారిగా తెలంగాణ భవన్కి వచ్చి మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలపైన మరి ప్రాజెక్టుల విషయంపైన మరి తదితర ప్రస్తుత పార్టీ సంబంధించినటువంటి విషయం పైన లోటుపాట్లు యొక్క ఏం విషయాలు మాట్లాడుతున్నటువంటిది ఒక ఆసక్తికరంగా మరి ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఇక కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడడం మాత్రం ఆ యొక్క నాయకుల్లో ఒక విధమైనటువంటి సంతోషం. ఇక ఏం మాట్లాడతారో అనేటువంటిది మాత్రం ప్రభుత్వ సంబంధించినటువంటి వర్గీయాలలో కూడా ఈ యొక్క చర్చ ఉన్నటువంటి విషయం. ఇక నమస్తే తెలంగాణ వార్త విషయానికి వస్తే ఈరోజు కేసీఆర్ మరి తెలంగాణ భవన్లో మాట్లాడుతున్న సందర్భంగా ఆయన యొక్క ఫోటోతో ఉన్నటువంటి వార్త, మరి కేసీఆర్ పచ్చని పొలాలకు ఈరోజు నీళ్ళిచ్చి సాగు చేస్తే రేవంత్ రెడ్డి మాత్రం ఒక పచ్చని పొలాలు మార్కెటింగ్ చేస్తున్నటువంటి విషయం ప్రధానంగా ఈ యొక్క లీడ్ తీసుకొని వార్త రాసినట్లు ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇక ఈరోజు ఉన్నటువంటి ప్రధాన ఇక వార్తల్లో మాత్రం దేవాలయంకు సంబంధించినటువంటి భూములు, ఇక ఐఏఎస్లకు సంబంధించినటువంటి కొరతకు సంబంధించినటువంటి యొక్క వార్తలే ప్రధానంగా ఉన్నాయి. ఇక రాష్ట్ర సరిహద్దులో ఒక అంటే ప్రజాస్వామ్యంలో ఇటువంటి వారు కూడా ఉంటారా అనేటువంటిది ఒక ఆశ్చర్యం గొలిపేటువంటి వార్త అని చెప్పొచ్చు మిత్రులారా. ఒక విచారకరమైనటువంటి వార్త కూడా అని చెప్పొచ్చు. ఇటువంటి పరిస్థితి ఏ కుటుంబాల్లో కూడా జరగొద్దు, ఎవరు కూడా ఇటువంటి పరిణామాలకు మరి బలి కావద్దనేటువంటిది ఒక కడు దయానికమైనటువంటి వార్త కూడా ఉంది. ఒక కన్న తండ్రికి చనిపోవడానికి ఒక కొడుకే ఒక విషపూరితమైనటువంటి పాముతోని మరి కాటు వేయించినటువంటి సందర్భం. ఇక మొదటిసారి కాటు వేసిన సందర్భంలో మరణించకపోతే మరో విషపూరితమైనటువంటి పామును రెండోసారి మరి కాటు వేయించి చంపించినటువంటి ఒక కన్న కొడుకుకు సంబంధించినటువంటి ఒక హృదయ విదారకమైనటువంటి వార్త కూడా ఈరోజు వార్తాపత్రికల్లో ఉంది. మరి వివరణాత్మకంగా చూద్దాం. కేవలం తండ్రి పేరు పైన 3 కోట్ల బీమా చేయించి ఇక కొడుకు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి యొక్క కడు హృదయాల్లో ఒక విచారకరమైనటువంటి వార్త అని చెప్పొచ్చు. ఈ వివరణాత్మకంగా చూద్దాం మిత్రులారా. ఈరోజు ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. సేద్యం లేని సేద్యం, అగ్రివర్సిటీలో కృత్రిమ మేధ ఆధారిత ల్యాబ్ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక రోబో పురుగు మందు పిచికారీ చేస్తుండగా ల్యాబ్ నుంచి పరిశీలిస్తున్న నిపుణుడు అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇది అగ్రికల్చర్ సంబంధించినటువంటి వార్త మిత్రులారా. ఇక పిఎస్సీలకు నిష్పాక్షిత పునాది అనేటువంటి ఒక వార్త ఉంది. అక్రమాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరాదు, వికసిత ఆత్మనిర్భర్ భారత్ ప్రయాణంలో మీదే కీలక పాత్ర, చైర్పర్సన్ల సదస్సులో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. ఇక పిఎస్పీలు పరిపాలకులకు వెన్నెముక డిప్యూటీ సీఎం భట్టి అనేటువంటి ఒక వార్త ఉంది. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు జ్ఞాపికను అందిస్తున్న యూపీఎస్పీ సభ్యుడు లెఫ్టినెంట్ జనరల్ రాజ్ శుక్లా పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అనేటువంటి వార్త ఉంది. ఇక భారతీయ ప్రాచీన జ్ఞానంతో ప్రపంచ సమస్యల పరిష్కారం బ్రహ్మకుమారిస్ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనేటువంటి ఒక వార్త ఉంది. వీరు ప్రస్తుతం బొల్లారంలోనే ఉన్నారు, వీరు మన హైదరాబాద్లో.
ఇక క్రిస్మస్ కేక్ కట్ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, షబీర్ అలీ, అడ్లూరి లక్ష్మణ్, మహేష్ కుమార్, వాకిటి శ్రీహరి, అజారుద్దీన్, పొన్నం ప్రభాకర్, దీపక్ జాన్, సంపత్ కుమార్ అనే వార్త. ఇక విద్వేష ప్రసంగాలను సహించబోము, పరమత సహనాన్ని పాటించని వారిపై చట్టపరంగా చర్యలు, బడ్జెట్ సమావేశాల బిల్లు, యేసు ప్రభు స్ఫూర్తితో రాష్ట్ర ప్రజలకు సేవ సంక్షేమాలను అందిస్తున్నాం, క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటువంటి వార్త. నిన్న క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి మరి మత విద్వేషాలను ఎట్టి పరిస్థితులను సహించబోము అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి పాస్టర్లను, అక్కడ ఉన్నటువంటి భక్తులను ఉద్దేశించి మాట్లాడినటువంటిది ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్త అని చెప్పొచ్చు. ఇక నేడు కేసీఆర్ అధ్యక్షతన బారాస కీలక భేటీ అనేటువంటిది ఒక వార్త ఉంది. ఇక దేవుడే దిగి రావాలేమో అనేటువంటిది ఇందాక మనం వివరణించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం మిత్రులారా. మరి ఎవరి ఆధీనంలో ఎంత భూములు ఉన్నాయి, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. ఇక దేవుడే దిగి రావాలేమో అనేటువంటిది ఆలయ మన్యాల్లో 24% ఆక్రమణ చర్యలో, ఇక 92,000 ఎకరాల్లో 22,000 ఎకరాల కబ్జా, వీటిలో 69% మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలోని భూముల స్వాధీనానికి చట్ట సవరణకు దేవాదాయ శాఖ కసరత్తు అనేటువంటిది. అప్పుడు వితరణ ఇప్పుడు ఆక్రమణ అనేటువంటి వార్త ఉంది. ఇక ఆలయ భూముల స్థితిగతులు ఇట్లా ఉన్నాయి. ఇది అధికారుల లెక్క ప్రకారం, అనధికారికంగా కూడా ఇంకా చాలా ఉంది. ఇక దేవాలయ శాఖ పరిధిలో ఆలయాలు 3,957, రాష్ట్రంలో 3,957 దేవాలయాల్ని అంటే ఎండోమెంట్లకు సంబంధించినటువంటి అనమాట. ఇక మొత్తం భూములు ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి భూములు 92,233.23 ఎకరాలు, అంటే 92,233 ఎకరాలు అన్నట్టు. ఆక్రమణకు గురైన 22,554 ఎకరాలు, లీజులో ఉన్న 21,053 ఎకరాలు, ఇక అర్చకుల ఆధీనంలో ఉన్న 18,902 ఎకరాలు, దేవాలయాల ప్రాంగణంలో నిలిచినవి 3,178. కేవలం దేవాలయంకు సంబంధించినటువంటి భూములు. ఇక ఇక్కడ 3,000 టెంపుల్స్ ఉంటే 3,000 ఎకరాలే సుమారు రమారమిగా ఉన్నాయి. ఇక మిగతా అందరికీ కబ్జాల చెరలను అక్కడిక్కడ ఉన్నటువంటి విషయాలు. ఇక ప్రభుత్వం అవసరాలకు సేకరించిన 3,193 ఎకరాలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవి 7,063 ఎకరాలు, కొండలు ఉన్నవి నీట మునిగినవి ఖాళీగా ఉన్నవి 16,287 ఎకరాలు అనేటువంటి విషయం చెప్పొచ్చు. మరి ఇటీవల మేడ్చల్ శివారు దేవరయాంజాల్ అంటే షామీర్పేట మండలం ఉంది, ఒక సనాతనమైనటువంటి టెంపుల్, ఎంతో చారిత్రాత్మక చరిత్ర కలిగినటువంటి ఒక దేవరయాంజాల్లో శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్. ఈ యొక్క టెంపుల్ మాత్రం ఒక 13 నుంచి 1500 ఎకరాలు ఉన్నట్లు గతంలో అనేకమైనటువంటి వార్తలు చదివినాం. ఇది నేషనల్ హైవే పక్క నుంచే ఈ యొక్క భూములు ఉన్నాయి. ఈ యొక్క భూములలో మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ ఒక ఉన్నతాధికారులతో పాటు రాజకీయ నాయకులందరూ కూడా ఈ యొక్క టెంపుల్స్ ల్యాండ్ కాబట్టి వారు కబ్జా చేసి ఈరోజు ఒక వేల సంఖ్యలో గోడౌన్ వెలిసినటువంటి విషయం మీరు చూడొచ్చు. మరి మాత్రం ఇటువంటి భూములకు మాత్రం గతంలో అనేకమైనటువంటి ఎంక్వైరీలు జరిగినాయి. ఎవరి ఆధీనంలో ఎంత భూములు అనేటువంటి విషయం కూడా మనం గతంలో చదివి వినిపించిన ప్రయత్నం చేసినాం. కానీ ఎక్కడున్నటువంటి విషయం అక్కడనే ఉందని చెప్పొచ్చు మిత్రులారా. మరి దేవుడే దిగి రావాలేమో అనేటువంటి విషయం ప్రధానంగా ఈ యొక్క భూములకు సంబంధించే ఫోకస్ చేసినట్టు ఈరోజు వార్తలో చూడొచ్చు. ఇక ఏటా 1000 కోట్ల భారం ఎందుకు ఇది? కొత్త నిబంధనలతో చెల్లింపులు పనులపైన ప్రభావం అనేటువంటిది ఒక వార్త ఉంది. నీళ్లలో కోట్లు అనేటువంటి డిజైన్ల లోపాలతో కుంగుతున్న చెక్ డ్యాంలు పునరుద్ధరణ ఎక్కడ ఇది? కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం అనేటువంటిది. ఇక చెక్ డ్యాంలు కరెక్ట్ లేక మరి నీళ్ళని వెళ్ళిపోతున్నటువంటి విషయం ప్రధానంగా ఉంది మిత్రులరా. ఈరోజు నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. భూపాలుడు బేతాళుడు, పచ్చని పంటలకు పంచప్రాణం, పంటలకు నీరిచ్చి కంటనీరు తుడిచిన భగీరథుడు కేసీఆర్ అనేటువంటి వార్త. ఇక తెలంగాణ మట్టిపై ఆరాధన, రైతులపై అవ్యాజ్య ప్రేమ, పాలన పథకాలతో పల్లెను పరిపుష్టం చేసిన నేత, భూమి విలువ సాగు పరపతి పెంచి రైతు రాష్ట్రానికి అన్నం గిన్నెగా మలిచిన భూమిపుత్రుడు కేసీఆర్ అనేటువంటిది ఈ విధంగా ఆయన గురించి రాసుకున్న వార్త. ఇక భూమికి పట్టిన గ్రహణం, భూమిని మార్కెటింగ్ సరుకుగా మార్చిన రేవంత్ 2 ఏళ్లుగా సీఎం కుర్చీలో రియల్ ఎస్టేట్ దందా. ఇక భూములు అమ్ముకోవడమే లక్ష్యంగా పాలసీలు, లగచర్ల నుంచి మూసి దాకా లాక్కోవడమే లక్ష్యం. ఫ్యూచర్ సిటీ పేరిట రియల్ ఎస్టేట్ వెంచర్ రెండు వ్యక్తిత్వాలు, రెండు భిన్న ధృవాలు. ఒకరు ప్రజలకు తన వెంట నడిపింది గమ్యాన్ని ముద్దాడిన వారు, మరొకరు ప్రజల కష్టాలను తుడిచే ఊరేగుతున్న వాడనేటువంటిది ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వార్త. ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి వార్త. ఈరోజు ప్రధానంగా మాట్లాడినటువంటి ఉన్నటువంటి వార్త అని చెప్పొచ్చు. ఇక నాగేటి సాళ్ళు గంగేశ యమునేచవ గోదావరి సరస్వతి సింధు నర్మదా కావేరి జలస్మిన్ సన్నిధి గుంగురు అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇది స్నానాలు చేసేటప్పుడు ఎక్కువగా మరి ఆధ్యాత్మికంలో వాడేటువంటి శ్లోకం ఇది. గంగే యమునేచవ గోదావరి సరస్వతి సింధు కావేరి నర్మదా జలస్మిన్ సన్నిధి గుంగురు అనేటువంటిది. మరి ఇక్కడ వారి ఎందుకంటే కేసీఆర్ని ఉద్దేశించి వాడినటువంటి వార్త అర్థమవుతుంది. ఇక రియల్టీ రాళ్ళు లోభ పాపస్య కారణం అని పురాణాలు అన్నట్టు డబ్బు ఆశతో పేటేగనేటువంటి ఒక వార్త ఉంది. ఇక తెలంగాణ అంటే బిజినెస్ అనేటువంటిది రేవంత్ చేస్తున్నటువంటి సంబంధించిన వార్త అనేటువంటిది ఒకటి ప్రధానంగా ఉంది. ఇక జలదోపిడిపై జంగ్ సైరన్, సాగునీటి కోసం బీఆర్ఎస్ పోరుబాట, కేసీఆర్ అధ్యక్షతన నేడు తెలంగాణ భవన్లో సమావేశం హాజరు కన్న పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర నేతలు అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక మిత్రులారా, ఈరోజు మరి 2 సంవత్సరాలుగా ఒక మౌనంగా ఉన్నటువంటి కేసీఆర్ మరి ఈరోజు మాత్రం తెలంగాణ భవన్లో ప్రత్యేకమైనటువంటి సమావేశం మొట్టమొదటిసారి చేస్తున్న విషయం పైన మరి పార్టీ శ్రేణులు కానీ ఒక ఏం మాట్లాడుతున్నటువంటి ఏది చూస్తున్నటువంటి విషయం అని చెప్పొచ్చు. మరి ఈరోజు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తలు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. మీకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్న ప్రేక్షక సోదరులకు మా యొక్క ఎంఎస్ న్యూస్ ఛానల్ను ఎంతో ఆదరిస్తున్నారు. మరింత ఆదరించాలని, షేర్ చేయాలని, లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ మండల సంజీవ. నమస్తే మిత్రులారా.